నమస్తే friends, welcome to Makara T V Telugu. August ఇరవైవ తేదీన బృహస్పతి అంటే గురుగ్రహం వృషభ రాశిలోని మృగశిర నక్షత్రంలోకి ప్రవేశం చేయబోతుంది. ఈ నక్షత్రంలో గురుగ్రహం ఇరవై ఆగస్టు నుండి తొమ్మిది అక్టోబర్ వరకు కూడా డైరెక్ట్ మోషన్లోను, అలానే తొమ్మిది అక్టోబర్ నుండి ఇరవై ఎనిమిది నవంబర్ వరకు కూడా వక్రంలో సంచారం చేయబోతుంది.
మరి ఈ సంచార ఫలితాలు అనేవి కుంభరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి, అలానే కుంభరాశిలోని నక్షత్రాలైన ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర నక్షత్రాల వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
మృగశిర నక్షత్రం అనేది కుజుడికి సంబంధించిన నక్షత్రం. ఈ నక్షత్రంలో ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలోను, అలానే మూడు నాలుగు పాదాలు మిథున రాశిలోనూ ఉంటాయి. మృగశిర నక్షత్రానికి అధిష్టాన దేవత లేదా అధిదేవత వచ్చేసి చంద్రుడు. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి, నక్షత్రాధిపతి వచ్చేసి కుజుడు, కానీ నక్షత్రానికి అధిదేవత వచ్చేసి సోముడు అంటే చంద్రుడు. తర్వాత ఈ నక్షత్రానికి సంబంధించిన లక్షణాలు లేదా కారకత్వాల విషయానికి వస్తే కనుక మృగశిర నక్షత్రం అనేది సహజంగా క్యూరియాసిటీని రిప్రజెంట్ చేసే నక్షత్రం. అంటే ఈ నక్షత్రం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే ఏ విషయమైనా సరే తెలుసుకోవాలి అన్న కుతూహలం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఏ విషయాన్నైనా సరే చాలా తొందరగా నేర్చుకోగలిగిన క్యాపబిలిటీస్ అనేవి ఈ నక్షత్రం వల్ల వస్తాయి. అలానే మీరు జింక, లేడీ లేదా దుప్పి అంటే మృగశిర నక్షత్రాన్ని రిప్రజెంట్ చేసే యానిమల్ని కనుక మీరు చూసుకుంటే అవి ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి, ఎక్కడ కూడా ఒక చోటన కాన్స్టెంట్గా ఉండవు. అలానే ఈ నక్షత్రం అనేది ట్రావెలింగ్, జర్నీస్ ఇటువంటి వాటిని కూడా తెలియజేస్తుంది. అలానే సెన్సిటివిటీ, వీళ్ళు చూడడానికి కాస్త గంభీరంగా ఉన్నా కూడా మనసు అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. తరువాత మృగశిర నక్షత్రానికి యోనికుటంలో యోని అనేది సర్పం అవుతుంది. పాముకి గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుంది. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, అది కూడా చెప్పుకున్నాక మన ఫలితాల గురించి చెప్పుకుందాం. మనందరికీ రామాయణం తెలుసు కదా. రామాయణంలో సీతాదేవి బంగారు జింకను చూడడం, అది కావాలని పట్టుబట్టడం, ఆ తర్వాత రాముడు బంగారు జింకను వేటాడడం కోసం వెళ్ళడం, తర్వాత రావణుడు వచ్చి సీతాదేవిని అపహరించడం, ఈ స్టోరీ అంతా తెలుసు కదా. ఇక్కడ మాయాలేడి లేదా మాయాజింక ఏదైతే ఉందో దాన్ని మృగశిర నక్షత్రానికి కూడా ఆ రిప్రజెంటింగ్ కింద తీసుకుంటారు. సో సహజంగా ఏంటి అంటే ఈ మాయాజింక వల్లే కదా ముఖ్యంగా సీతాదేవి రాముడు వేరైంది. అలానే మృగశిర నక్షత్రంలో కొన్ని గ్రహాలు అఫెక్ట్ అయినప్పుడు కూడా భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికుల మధ్య కావచ్చు, చిన్నపాటి విభేదాలు వచ్చేందుకు కూడా ఆస్కారం ఉంది. ఇక ఇప్పుడు మనం ఫలితాల గురించి చెప్పుకుందాం.
ధనకారకులు, వాహనకారకులు, విద్యాకారకులు, వాక్కుకారకులు, వివాహకారకులు, సంతానకారకులు, ధనకారకులైనటువంటి గురువుగారు ఈ మృగశిర నక్షత్రంలో ఆగస్టు ఇరవయవ తేదీ నుండి సంచారం చేయబోతూ ఉన్నారు.
కుంభరాశి వారికి గురువు గారు నాలుగో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. నాలుగు అంటే గృహస్థానం, వాహన స్థానం, అలానే మన సెల్ఫ్ కంఫర్ట్స్ని తెలియజేసే స్థానం, మాతృస్థానం, ప్రాథమిక విద్యను తెలియజేసే స్థానం. ఈ స్థానంలో గురువుగారి సంచారం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఈ నెల ఆగస్టు ఇరవై నుండి గురువు గారు కుజుడి నక్షత్రమైన మృగశిర నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. కాబట్టి కుజుడు అంటే భూదేవి కుమారుడు. కాబట్టి ఏంటి అంటే కుంభరాశిలోని వాళ్ళు ఎప్పటి నుంచో ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ ఇటువంటివి ఏమైనా కొనుగోలు చేయాలి అని చూస్తున్నట్లయితే ఈ కాలంలో వాటికి సంబంధించి మంచి ఫలితాలు పొందేందుకు ఆస్కారం ఉంది. అందులోనూ గురువు గారు అంటేనే గృహకారకులు, వాహనకారకులు. ఆయన ఇంకొక గృహానికి లేదా స్థలానికి, భూమికి కారకత్వం వహించే కుజుడికి సంబంధించిన నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా స్థలాలు కానీ, లేదంటే ఇల్లు కానీ, అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ కానీ ఇలాంటివి కొనుగోలు చేసేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. అలానే విద్యార్థులకు కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ సంబంధించిన వాళ్ళకి కావచ్చు, అలానే టెట్ కానీ డిఎస్సి కానీ ఇటువంటివి చదువుతున్న వాళ్ళకి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా గురువు గారి సంచారం అనేది చాలా మంచి అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే కొత్తగా ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. లేదు అంటే ఆల్రెడీ ఉన్న వాహనానికి ఏమైనా రిపేర్లు అలాంటివి ఏమైనా ఉంటే వాటిని చేయించుకునేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే గురువు గారు ఈ కుజ నక్షత్రమైన మృగశిర నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో మాత్రం డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఓవర్ స్పీడ్ డ్రైవ్ చేయడం కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఇటువంటివి ఏమైనా ఉంటే మానుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో డ్రైవింగ్ వల్ల, వాహనాల వల్ల ఏమైనా చిన్నపాటి సమస్యలు కానీ ప్రమాదాలు కానీ తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో కుంభరాశి వారు ఈ ఆగస్టు ఇరవై నుండి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా కాస్త జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలానే నాలుగవ స్థానం అనేది మన సెల్ఫ్ కంఫర్ట్స్ని వీటిని తెలియజేస్తుంది. కాబట్టి ఏంటి అంటే కుంభరాశి వారు తమకు సంబంధించిన కంఫర్ట్స్ కోసం, అది ముఖ్యంగా డ్రెస్సులకు సంబంధించి కావచ్చు, లేదంటే లగ్జరీ ఐటమ్స్కి సంబంధించి కావచ్చు, లేదు అంటే జ్యువెలరీ, వీటికి సంబంధించిన విషయాల్లో కాస్త ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అఫ్కోర్స్ కొన్ని సందర్భాల్లో కొన్ని ఫంక్షన్లకు వీటికో మనం ఖర్చు పెట్టుకోవాల్సిన అవకాశాలు అయితే ఉంటాయి. కాకపోతే ఖర్చు పెట్టే విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో అవసరం లేకపోయినా కూడా ఏదో మన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మనకు కొనుగోలు చేయగలిగిన స్తోమత ఉంది కాబట్టి కొనుగోలు చేసేస్తున్నాము అని కాకుండా ఆ డబ్బుని మీరు ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో దాచుకున్నట్లయితే, ఎందుకంటే మీకు ఇంకా ఏలినాటి శని రన్ అవుతుంది కదా, రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు కూడా ఏలినాటి శని ఉంటుంది. కాబట్టి మీరు ఈ టైంలో కనుక మనీని సేవ్ చేసుకోగలిగితే నెక్స్ట్ మీకు ఏమన్నా చిన్నపాటి ఏమైనా ఇబ్బందులు వచ్చినా కూడా ఇప్పుడు మనం సేవ్ చేసుకున్న మనీ అనేది మనకు అప్పుడు ప్లస్ అవుతుంది. తరువాత వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి కన్యారాశిని చూస్తుంటారు. ఇది మన కుంభరాశి వారికి ఎనిమిదవ స్థానం అవుతుంది. ఎనిమిది అంటే ఆయుష్ స్థానం, ఆకస్మిక విషయాలను తెలియజేసే స్థానం. ఈ స్థానంలో ధనకారకులైన గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలానే గురువు గారు పదవ స్థానమైన వృశ్చిక రాశిని కూడా చూస్తుంటారు. కుంభరాశి వారికి వృశ్చికం అనేది పదవుతుంది. కాబట్టి ఏంటి అంటే ఆకస్మికంగా ఏమైనా ఉద్యోగాలు రావడం కానీ, అలానే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకైతే కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు కానీ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అలానే కొన్ని సందర్భాల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే కనుక పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇవి కొంచెం సడన్గానే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే గురువుగారు అసలు కుంభరాశి వారికి పదకొండు రెండు స్థానాలకు అధిపతి. అంటే రెండు అంటే ధనస్థానం, పదకొండు అంటే లాభస్థానం. ఈయన నాలుగో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఏంటి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాస్త బిజినెస్ బెటర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, లాభాలు ఎక్కువగా వచ్చే ఆస్కారం కూడా ఉంది. అలానే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళకైతే కనుక కొన్ని సందర్భాల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాంటి ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే వివాహం అయిన వారైతే మీ ఇన్లాస్ ద్వారా, అంటే మీ భార్య లేక భర్త తరపున బంధువుల ద్వారా ఏమైనా సరే కాస్త ఆర్థిక సాయం కానీ, మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, దానికి సంబంధించి ఏదైనా కాస్త ఆర్థిక సహాయం కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదంటే వాళ్ళ ద్వారా మీకేమన్నా వ్యాపారంలో కాస్త కొత్త కాంట్రాక్ట్లను, లేదు నిరుద్యోగులు అయితే ఏదైనా ఉద్యోగ అవకాశాలను ఇటువంటివి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత వివాహం కాని వారికి కూడా ఈ కాలంలో గురువుగారు మృగశిర నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో వివాహపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అటు మగవారికైనా ఆడవారికైనా కానీ పెళ్లి కాని వారికి కాస్త పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గురువుగారి వృషభ రాశిలో మృగశిర సంచారం మాత్రం కుంభరాశి వారికి అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. తర్వాత మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకొని కూడా వాళ్ళకి సంబంధించిన ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారికి మృగశిర అనేది జన్మతారవుతుంది. మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు కూడా కుజుడికి సంబంధించిన నక్షత్రాలు అన్నమాట. కాబట్టి ఈ మూడు నక్షత్రాలు కూడా జన్మతారవుతాయి. జన్మతారలో గురువుగారి సంచారం అనేది పర్వాలేదు, అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మీ ఆలోచన విషయాల మీద, మీ వ్యక్తిగత విషయాల మీద గురువుగారి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. గురువుగారు శుభగ్రహమే కాబట్టి శుభ ఫలితాలే ఉంటాయి. మీకు ఏదన్నా కోర్సులు కానీ ఇటువంటివి ఏమైనా నేర్చుకోవాలి అంటే కనుక ఈ కాలం అనేది చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. అలానే వృత్తికి సంబంధించి లేదా వ్యాపారానికి సంబంధించి మీరు ఏదైనా కొత్తగా నేర్చుకోవాలనుకుంటున్నారు, లేదంటే మీరు మ్యూజిక్ కానీ ఇటువంటివి ఏమైనా నేర్చుకోవాలన్నా కూడా ఈ కాలం అనేది మీకు చాలా మంచి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పారాయణ చేసుకోవడం, గురువు గారికి సంబంధించి గురు స్తోత్రాలు కానీ దక్షిణామూర్తి స్వామివారికి సంబంధించిన స్తోత్రాలు కానీ పారాయణ చేసుకోండి. అలానే మృగశిర నక్షత్రానికి అధిదేవత వచ్చేసి సోముడు అంటే చంద్రుడు. కాబట్టి ఏంటి అంటే పరమేశ్వరుడికి సంబంధించి కానీ లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించి కానీ శ్లోకాలు స్తోత్రాలు పారాయణ చేసుకున్నట్లయితే చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. తరువాత శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వారికి ఈ మృగశిర నక్షత్రం అనేది పరమమిత్రతార అవుతుంది. పరమమిత్రతారలో గురువు గారి సంచారం అనేది అన్ని రకాల అన్ని విధాలా కూడా చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. అటు ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు, ఉద్యోగపరమైన విషయాల్లో కావచ్చు, వివాహపరమైన విషయాల్లో కావచ్చు, ఆరోగ్యపరమైన విషయాల్లో కావచ్చు, ఏ విషయంలో అయినా సరే చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే గురువుగారికి సంబంధించి గురు స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించి స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే ఇంకా మంచి శుభ ఫలితాలు ఉంటాయి.
తర్వాత పూర్వభద్ర నక్షత్రం. పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశిలో ఉంటాయి.
వీరికి మృగశిర నక్షత్రం అనేది మిత్రతార అవుతుంది. ఏ గ్రహమైనా సరే పరమమిత్రతార, మిత్రతార, సంపత్తార ఇటువంటి నక్షత్రాల్లో సంచారం చేసినట్లయితే చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి మిత్రతారలో గురువు గారి సంచారం అనేది అన్ని విధాల అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మీరు కూడా ప్రతిరోజు గురువు గారికి సంబంధించి గురు స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించి లక్ష్మీ అష్టోత్తరమును, లక్ష్మీ సహస్రనామ స్తోత్రాలను ఇటువంటివి పారాయణ చేసినట్లయితే కనుక ఇంకా మంచి శుభ ఫలితాలు ఉంటాయి.